ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్గా ఈరోజు అయితే అప్డేట్ అవ్వడం జరిగిందనమాట. సో రెండు లక్షల రుణమాఫీ ఒకేసారి అంటూ చూసుకోవచ్చు. కటాఫ్ తేదీ కూడా ఇవ్వడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు మొత్తం రుణమాఫీ ముప్పై ఒక్క వేల కోట్లు అంటూ కూడా చూసుకోవచ్చు. అయితే సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన, క్యాబినెట్ నిర్ణయాలు వెల్లడి, విధి విధానాలపై త్వరలోనే జీవో, రైతు భరోసాపై డిప్యూటీ సీఎం భట్టి అధ్యక్షతన క్యాబినెట్ సబ్ కమిటీ జూలై పదిహేను కల్లా కమిటీ నివేదిక ఇస్తుంది. దానిపై అసెంబ్లీలో చర్చించి నిర్ణయం తీసుకుంటాం. గత ప్రభుత్వం రెండు సీజన్లలో చేసినటువంటి రుణమాఫీని మొత్తం ఇరవై ఇరవై ఎనిమిది వేల కోట్లే, నాలుగు విడతల రుణమాఫీ అంటూ రైతు ఆత్మహత్యలకు కారణమైందన్న ఫైర్ అంటూ చూసుకోవచ్చు. అయితే రైతులకు రెండు లక్షల రుణమాఫీని ఒకే విడతలో చేస్తామని రేవంత్ రెడ్డి ప్రకటించారు. కాంగ్రెస్ మాట ఇస్తే తప్పదని వరంగల్లో రైతు డిక్లరేషన్లో రాహుల్ గాంధీ చెప్పిన ప్రకారం తెలంగాణ రైతాంగానికి ఒకేసారి రుణ విముక్తిని కల్పిస్తామని తెలిపారు. రుణమాఫీకి సంబంధించిన విధి విధానాలపై త్వరలోనే జీవో విడుదల చేస్తామని, అందులో అన్ని అంశాలను పొందుపరుస్తామని చెప్పారు. సెక్రటరియట్లో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఇందులో రుణమాఫీ, రైతు భరోసాపై కంప్లీట్గా ప్రచారంగా చర్చించారు. మీటింగ్ అనంతరం మంత్రివర్గ నిర్ణయాలను మీడియాకు రేవంత్ రెడ్డి వెల్లడించారు. వ్యవసాయాన్ని పండుగ చేయాలన్నదే కాంగ్రెస్ విధానమని ఆయన చెప్పారు. మాట ఇస్తే మడమ తిప్పని నాయకులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖార్గే. సోనియా మాట ఇస్తే అది శిలాశాసనం, ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రుణమాఫీ చేయాలని క్యాబినెట్ నిర్ణయించిందంటూ కూడా చూసుకోవచ్చు. కంప్లీట్ మనకు సో రెండు లక్షల రుణమాఫీని ఒకేసారి చేస్తామంటూ కూడా కంప్లీట్గా చెప్పడం జరిగింది. జూలై పదిహేను కల్లా కమిటీ నివేదిక నిర్వహించి కంప్లీట్గా పదిహేనో తేదీ నుంచి ఆగస్టు పదిహేను లోపు కంప్లీట్గా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అలాగే రైతు బంధుకు సంబంధించి కూడా అర్హులకే రైతు భరోసా, రైతు బంధుపై జనంలో రకరకాల చర్చలు జరుగుతున్నాయి. రోడ్లు, కొండలు, గుట్టలు, రియల్ ఎస్టేట్ భూములు ధనికులకు ఇస్తున్నారని చెప్పుకుంటున్నారు. అందుకే అర్హులకు మాత్రమే రైతు భరోసా అందించాలని కేబినెట్ నిర్ణయించింది. దీనిపై విధి విధానాల కోసం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీ నియమించాం. ఇందులో మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, శ్రీధర్ బాబు, సో వివిధ ఉన్నారు. కం కంప్లీట్గా మనకు ఈ కమిటీ జూలై పదిహేనులోగా అందరితో చర్చించి ప్రభుత్వానికి నివేదిక అందజేస్తున్నట్టు కూడా చూసుకోవచ్చు అనమాట. అయితే ప్రభుత్వ ఉద్యోగులకు సో వాళ్ళకైతే కంప్లీట్గా సో రైతు బంధు కట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఐదు ఎకరాల వరకే రైతు బంధు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది అనమాట. సో ఈ రైతు భరోసా కార్యక్రమాన్ని కూడా మనకు సో వచ్చే నెల కంప్లీట్గా సో వీలైనంత త్వరగా అమలు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. సో కంప్లీట్గా మనకు రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అనమాట. ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, మనకు కటాఫ్ తేదీ కూడా ఇచ్చారు. రెండు వేల పద్దెనిమిది నుంచి డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఆయన ప్రమాణ స్వీకారం చేసిన వరకు అన్నమాట. అంటే సీఎం కాకముందు నుంచి సో సీఎం అయిన డేట్ రోజు వరకు కంప్లీట్గా మనకు రుణమాఫీ చేస్తామని చెప్పారు. డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు ఒకేసారి రెండు లక్షల రుణం చేస్తామని చెప్పారనమాట. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చే లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.